తోడు నీడ కౌసల్య వారి తోడు నీడ. ఒంటరి మహిళలకు, ఒంటరి పురుషులకు, వివాహమై విడిపోయిన వారికి, వయస్సు ఎక్కువై వివాహము కాని వారికి, అనివార్య కారణాల వల్ల ఒంటరి జీవితం గడుపుతున్న వారికి తోడు కొరకు సంప్రదించండి. ఏ మతము వారైనా, ఏ కులము వారైనా, ఏ వర్గము వారైనా వివాహం కొరకు మమ్ములను సంప్రదించగలరు. కౌసల్య వారి తోడు నీడ. Cell number 6305087259.
ట్రాక్టర్లు పంచినా, అప్పు కట్టానా, నగదు కట్టానా, జగనన్న కాలనీ భూములు చేసిన ఒక రెండు ఒకటలే చిట్టు వేయాలా, కాంట్రాక్ట్ వర్కులు చేసినారు, ఏమి దాంట్లో మోసం లేదు, చిట్టు వేయాలా, అదే అయిపోయింది. ఇంకా ఘోరమేం తెలిసిన, రోజు 1,00,000 రూపాయలు పెట్టి రాజన్న పేరుతో రాచమల్లు వారి రాజన్న భోజనం అని చెప్పి రోజు 1,00,000 రూపాయలు ఖర్చు అయింది నాకు. 365 రోజులు పెట్టిన అన్నం, 365 రోజులు 365 లక్షలు అయింది. అంటే 3,65,00,000 రూపాయలు అయింది. 40 లక్షల రూపాయలు అదంతా బేసేదానికి అయింది. అంటే 4 కోట్లు ఖర్చు అయింది. 4 కోట్లు ఖర్చు పెట్టి నేను రాజన్న భోజనం ప్రజలకు నా శక్తి ఉన్న గారికి సంవత్సరమే కానీ లేబ్బా నేను శానాలు పెడతా అని చెప్పినా, ఇంకా రేపు దేవుడు ఈశ్వరుడు ఇచ్చా మళ్ళా పెడతాలే, అది వేరే విషయం. ఇప్పుడు నన్ను నిందిస్తున్నారు ఇంకా పెట్టలే పెట్టలే అని చెప్పి సంవత్సరమైనా భూమి పెట్టినా నేను. ఆ ఎర్రన్న కొట్టాల, సంజీవ్ నగరు, స్వరాజ్య నగరు, బీదోళ్లకు, బయట నుంచి వచ్చే వాళ్ళకు, హాస్పిటల్ వాళ్ళకు పెట్టిన సంవత్సరం. ఏం తెలిసినా సిట్టు విచారణ దీనికి కూడా ఇచ్చినారు. 4 కోట్లు ఖర్చు పెట్టిన నన్ను చిట్టు విచారణ చేయాలంట. దేనికి తెలిసిన మున్సిపాలిటీకి సంబంధించిన స్థలం 4,000 బాడకు తక్కువ తీసుకున్నానంట. ఇది రాయండి నాయన, ఇది 4,000 బాడిగ తక్కువ తీసుకున్నానంట ఆ స్థలం. నేను 10,000, 12,000, 20,000 ఎంత ఇచ్చినా కదా తక్కువ అంట, ఇంకా 4,000 తక్కువ ఇచ్చినా కాబట్టి దీని సిట్టు విచారణ చేయాలంట. తెలివిందేలకు ఇంకా ప్రజలు ఆలోచించాలా. నాలాంటి వాళ్ళు కొంపలు అమ్మి, గోళ్ళు అమ్మి, బంగారు అమ్మి, కళ్ళాని బంగారు అమ్మి, అన్ని స్థలాలు అమ్మి మేము ప్రజలకు సేవ చేస్తా ఉంటే మా మీద నిందలేసి బాధ పెట్టి మమ్మల్ని అన్యాయంగా మాట్లాడి ఇది ఇట్లాంటి పనులు చేస్తే ఆ భూమి పెట్టేది కూడా మేము మానుకుంటే ఎవరికి మీరు నష్టం చేసినట్టు? ఎవరికి మీరు నష్టం చేసినట్టు? మీరు చేసే అన్యాయపు పనులు, అన్యాయపు మాటల వల్ల ఆ పేదవాళ్ళకి మీరు నష్టం చేస్తున్నారు. మీరు నాకు కాదు మీరు నష్టం చేస్తాండేది. 4 కోట్లు పెట్టి భూమి పెడితే 4,000 తక్కువ బాడిగకి ఇచ్చినానంట నేను. ఏమన్నా అర్థం ఉంది? ఆ 4 కోట్లు పెట్టినోడు బాడిగ ఇచ్చేదానికి మహా అంటే సంవత్సరానికి పెరిగితే ఇంకొక 10,000 20,000 పెరిగినా 2 లక్షలు అవుతుందా, 3 లక్షలు అవుతుందా, 4 లక్షలు అవుతుందా? దీని మీద సిట్టు విచారణ కొడతారా? దాంట్లో వ్యాపారం చేసినావా, సేవ చేసినావా? అది మేమే మాట్లాడాల్సి వచ్చే. ఇప్పుడు నేను వచ్చా మైదుకూరు డమ్ములు వచ్చినా, చంద్ర కాఫీ పక్కనే 3 రూపాయలుగా చల్లని మజ్జిగ అని చెప్పి వరదాడి బొమ్మేసి మా శివచంద్రారెడ్డి పెడుతున్నాడు 3 రూపాయలు. కానీ ఎవరిదా స్థలం? ఎవరిదా స్థలం? మున్సిపాలిటీది. బాడికి ఇచ్చినారా మీరు? కౌన్సిల్ అనుమతి తీసుకున్నారా? కౌన్సిల్ అనుమతి తీసుకోలే. బాడీ ఎంతో చెప్పాలే, బాడిగ తీసుకోలే, రూమ్ వేసినారు ఆడ.
టెంపరరీ రూమ్ వేసి 3 రూపాయలని ఫ్రిడ్జ్లు పెట్టి 3 రూపాయలకు ఎచ్చారు. 3 రూపాయలకు మజ్జిగ అమ్మితే ఏమవుతుంది? సేవ అవుతుందా? వ్యాపారం అవుతుందా? వ్యాపారం అవుతుంది, వ్యాపారం అవుతుంది. తీసేసావా మున్సిపల్ కమిషనర్? తీసేవా? అది తీసేయకూడదు. ప్రజలకు సేవ చేయాలనుకుంటే కౌన్సిల్ తీసుకురా, ఏం పాడి కట్టాలో కట్టించుకో, కౌన్సిల్ అడుగు. మీ ఇష్టానుసారం అయిపోయింది ఆ ప్రొద్దుటూరు. పోలీసులు మీ ఇష్టానుసారం మీ ప్రకారం, అధికారులు మీ ఇష్టానుసారం మీ ప్రకారం. సంవత్సరానికి మీరు వెగుటు తగిలినారు, విసుగు అయిపోయింది. మీ లక్ష్యం ఒక్కటే, 1000 కోట్లు సంపాయాలా. మీ లక్ష్యం ఒకటే, కొండారెడ్డికి 1000 కోట్లు కావాలా.